స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నీ చేతుల కష్టార్జితము అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయాలని మనవి చేస్తూ ఉన్నాను. మీ కొరకు ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము నూట ఇరవై ఎనిమిదవ కీర్తన రెండవ వచనము, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు. స్నేహితులారా, మనము ప్రతిఫలము అనుభవించాలని, సంక్షేమాన్ని అనుభవించాలని, మంచి రిజల్ట్ పొందాలని ఎన్నో ఎన్నో కార్యములను, పనులను, ప్రయాసములను జరిగించేటటువంటి వారంగా ఉంటాం. ప్రతి ఉదయకాలము కూడా ఒక్కొక్క వ్యక్తి, ఒక్కొక్క కుటుంబము ఒక లక్ష్యం కలిగి నిద్రలేచి ఆ పనుల యందు విజయాన్ని సాధించాలని, ఆ పనుల యొక్క ప్రతిఫలాన్ని అనుభవించాలని ఉదయకాలం అంతా ఎంతో ప్రయాసపడేటటువంటి వారుగా, వారి రెక్కలను ముక్కలుగా చేసుకొని చెమటోడ్చి కష్టపడేటటువంటి వారుగా ఉంటారు. అయితే ఎప్పుడైతే రిజల్ట్ విషయానికి లేదా ప్రతిఫలం విషయానికి వచ్చేసరికి మనం ఎంత ప్రయాసపడినా, ఎంత సంపాదించినా మన రెక్కల కష్టార్జితాన్ని మనము అనుభవిస్తాము అన్న గ్యారంటీ లేదు. మనము సక్సెస్ అవుతాము అన్న గ్యారంటీ లేదు స్నేహితులారా. కొంత కొంతమంది వేల కోట్ల రూపాయలు సంపాదించిన, లక్షల కొలది రూపాయలు సంపాదించిన వారి యొక్క సంపాదనను వారు అనుభవించేటటువంటి అవకాశము ఉండదు. కొంతమంది ఎంతగానో శ్రమల నోర్చి, కష్టముల నోర్చి సంపాదించినది లేక వారు పోగు చేసినటువంటిది అన్యాయంగా, అక్రమంగా ఇతరుల పాలు అయ్యేటటువంటి అవకాశము, దొంగల పాలు అయ్యేటటువంటి అవకాశము మనము గమనించేటటువంటి వారంగా ఉంటాం. మరికొన్ని పర్యాయాలు మనము చెమటోడ్చి సమకూర్చినదంతా కూడా మనము అనుభవించడానికి వీలు లేకుండా ఎన్నో బలహీనతలను మనము పొందేటటువంటి వారంగా ఉంటాం. చూడండి, వేల కొలది రూపాయలు సంపాదించేటటువంటి వారంగా ఉన్న శరీరంలో ఆరోగ్యము లేకపోతే, కుటుంబంలో సమాధానము, ఐక్యత లేకపోతే మనము సంతోషాన్ని కానీ నెమ్మది కానీ అనుభవించలేం. ఎంత డబ్బు సంపాదించినా కూడా, ఎన్ని వనరులను సమకూర్చుకున్నా కూడా శరీరంలో ఆరోగ్యం లేనట్లయితే ఆ సంపాదన ద్వారా సంతోషాన్ని మనం అనుభవించలేం. కుటుంబంలో ఐక్యత, సమాధానం లేకపోతే ఆ సంపాదన ద్వారా సంతోషాన్ని మనము అనుభవించలేం. అందుకే మన రెక్కల కష్టార్జితాన్ని మనం అనుభవించాలన్నా, మంచి రిజల్ట్ను మనం పొందాలన్నా, మనం సంపాదించిన దానివల్ల సంతోష ఆనందములను అనుభవించాలనన్నా అది దేవుని యొక్క కృప, దేవుని ఆశీర్వాదము, నడిపింపు మన జీవితాలలో ఎంతగానో అవసరమై ఉన్నదని మనము గుర్తెరిగేటటువంటి వారంగా ఉండాలి. ఈ ఇశ్రాయేలు జనాంగం అంతటిని ఉద్దేశించి దేవుడు మీ పనులు ఫలభరితంగా ఉండాలనంటే మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలలో మంచి రిజల్టును, సంతోషాన్ని, నెమ్మదిని మీరు అనుభవించాలని అంటే, మీ రెక్కల కష్టార్జితాన్ని మీరు అనుభవించాలనంటే దేవుని అందలి భయభక్తులు కలిగినటువంటి వారుగా మీరు ఉండాలి. దేవుణ్ణి ఎరగకుండా, దేవుని అందలి భయభక్తులు లేకుండా, దేవునితో సహవాసము లేని జీవితాన్ని మీరు కలిగి ఉంటే మీరెంత కష్టించినా కూడా, ఎంత పట్టుదలతో కృషి సలిపినటువంటి వారుగా ఉండినా కూడా మీ జీవితాలలో సంతోషాన్ని, నెమ్మదిని అనుభవించలేరు అని దేవుడు వారికి హెచ్చరిక చేస్తూ ఉన్నాడు.
ఈ దినాలలో కూడా స్నేహితులారా, మన మన జీవితాలలో, మన మన కుటుంబాలలో దేవుణ్ణి ప్రక్కన పెట్టి, దేవుని యొక్క చిత్తాన్ని, ఆయనను అనుసరించడాన్ని ప్రక్కన పెట్టి ఈ లోక సంబంధమైనటువంటి వస్తువుల కొరకు, సంపదల కొరకు, పేరు ప్రఖ్యాతల కొరకు ఎంతగానో ప్రయాస పడి, ఎంత ప్రయాసపడినా వాటి ఫలితాన్ని అనుభవించలేక, సంక్షేమాన్ని, నెమ్మదిని, సంతోషాన్ని అనుభవించలేక ఎంతోమంది ప్రయాసపడేటటువంటి వారుగా ఉన్నారు. విశ్రాంతి లేకుండా, నెమ్మది లేకుండా, ఒకరోజు లీవు కూడా లేకుండా పగలని రాత్రని కష్టపడే జీవితాలలో కూడా ఎన్నో సమస్యలను, ఎన్నో వ్యధలను, ఎన్నో బలహీనతలను, కన్నీళ్లను మనము గమనించేటటువంటి వారంగా ఉన్నాం. కొన్ని పర్యాయాలు వాళ్ళకి అనిపిస్తూ ఉంది, ఇంత కష్టపడుతూ ఉన్నా, ఇంత హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నా ఎందుకని నా జీవితంలో నెమ్మది లేదు, ఎందుకని నా జీవితంలో ఎదుగుదల లేదు, ఎందుకని నా జీవితంలో నేను సంతోషంగా ఉండలేకపోతూ ఉన్నాను అనే ప్రశ్న తలెత్తినప్పుడు మనము జీవం కలిగిన ఆ దేవునితో సహవాసాన్ని కలిగినటువంటి వారంగా ఉన్నామా? ఆయన అందలి భయభక్తులు కలిగినటువంటి వారంగా ఉన్నామా? ఆయన చిత్తానికి లోబడి జీవించేటటువంటి వారంగా ఉన్నామా అని మన జీవితంలో మనము పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరత ఉంది. ఇస్రాయేల్ జనాంగము అంతకాలము సంచార జీవులుగా ఉండినారండి. వారు ఫరో దగ్గర జీవించిన కాలము మొదలుకొని మరి కనాను దేశం వచ్చేంత వరకు కూడా సంచార జీవులుగా ఉండినారు. వారెక్కడ విత్తనాన్ని విత్తలేదు, వ్యవసాయాన్ని జరిగించలేదు, కోతకాలాన్ని అనుభవించలేదు. కనాను దేశంలోనికి రాగానే వాళ్ళ వృత్తి అనేది మారిపోయింది. అప్పటి వరకు సంచార జీవులుగా ఉండినటువంటి వారు వ్యవసాయము చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఈ వ్యవసాయం చేయడం అనే వృత్తి వారికి కొత్తది, అనుభవము లేనటువంటిది, ఏ రకమైన అవగాహన అనుభవం లేకుండా ఆ వృత్తిని వారు చేపట్టాల్సి వచ్చింది. కనుక వాళ్ళకు పరిచయం లేని వృత్తిలో వారు విజయాన్ని సాధించాలి అంటే అంత సులువైన విషయం ఏమీ కాదు. అలాగుననే కనాను దేశంలో ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు వ్యవసాయానికి అంత అనుకూలమైన పరిస్థితులేమీ కాదు.
అలాగుననే వీళ్ళు ఎంతో కష్టపడి పండించినటువంటి పంటలు స్నేహితులారా, వారు కోతకాలము రాగానే ఫిలిష్తీయుల లాంటి జనాంగములు వచ్చి వీరి పంటలను దొంగిలించేటటువంటి వారుగా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల అందు ఈ మాట దేవుడు వారికి జ్ఞాపకం చేస్తున్నాడు. నిజమే, నీ రెక్కల కష్టార్జితాన్ని నువ్వు అనుభవించాలనన్నా దేవుడు నినకు భద్రతనివ్వాలి, దేవుని కాపుదలను ఆయన అందించాలి, వాతావరణ పరిస్థితులను అనుకూలింపజేయాలి. అప్పుడు మాత్రమే నువ్వు కష్టపడిన దాన్ని నీవు అనుభవించేటటువంటి వాడవుగా ఉంటావు. ఈరోజు అయ్యో నేను ఎంతగానో కష్టపడుతూ ఉన్నాను, అయినా నెమ్మది నా జీవితంలో లేదే, సమాధానం నా జీవితంలో లేదే, సంతోషం నా జీవితంలో లేదే అనుకొనుచు ఉన్న కుటుంబాలు, వ్యక్తులు దేవుని అందలి భయభక్తులు కలిగినటువంటి వారుగా ఉండినప్పుడు రెక్కల కష్టార్జితాన్ని అనుభవిస్తాము అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవాని పరిశుద్ధ నామమునకు వందనాలు. నీ ప్రియబిడ్డలను అందరినీ ఈ దినపు దీవెనలతో మీరు దర్శించండి అయ్యా. వారు ప్రతిఫలాన్ని అనుభవించాలని, జీవితంలో ఎదగాలని ఎన్నో ప్రయాసములను, వ్యధలను, సమస్యలను అనుభవిస్తూ ఉన్నటువంటి వేళ వారిని మీరు ఆశీర్వదించి వారి రెక్కల కష్టార్జితాన్ని అభివృద్ధిలోనికి నడిపించి సంక్షేమము వారు అనుభవించినట్లు మీ దీవెనలతో వారిని నింపండి. ఈ దినం వారు చేస్తూ ఉన్న పనులన్నిటి అందు మీ సహాయాన్ని, నడిపింపును అనుగ్రహించి బర్త్డేస్ కానీ వెడ్డింగ్ యానివర్సరీస్ కానీ జరిగించుకొనుచున్న బిడ్డలతో మీ మేలును అనుగ్రహించి దీవెనలతో దర్శించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడును గాక. ఆమెన్.